హాయ్, అందరికీ నమస్కారం అండి. MS Tutorial మీ అందరికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సమాసాలు చూసాం కానీ గత సెషన్స్లో. ఇక ఈరోజు మనం మన ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఒక చిన్న పట్టిక ఇవ్వడం జరిగిందండి. దాని గురించి నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీ అందరూ ఇంకా కొద్ది రోజులు ఉంది కాబట్టి బాగా ప్రిపేర్ అవుతున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ మేము టెస్ట్ రాసే టెస్టులను మీరు చూస్తున్నారు అనుకుంటున్నాను. కొంతమంది అటెంప్ట్ చేస్తున్నారు. మీరు యూజ్ చేసుకోండి. ఇది మీకు ఎగ్జాక్ట్ టైం అనమాట. మీరు ఇళ్ళ దగ్గర ఉన్నా కానీ మీ యొక్క బాధ్యతల్లో ఉండొచ్చు. వాటి గురించి కొంచెం టైం కేటాయించుకోండి. ఆ టైం కేటాయించడం వల్ల మనకు వచ్చే నష్టం ఏం లేదండి. ఎందుకంటే మనం కనుక కాంపిటీషన్లో లేకపోతే ఊరికి అప్లికేషన్ పెట్టినట్టేనండి. మనం కాంపిటీషన్లో ఉండడం కోసమే ఈ ఈ అటెంప్ట్ మొత్తం చేస్తున్నాం కాబట్టి మీరు చేయాల్సిందంతా ఈ కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టండి. వీటి మీద కొంచెం టైం కేటాయించుకోండి. ఈ టూ మంత్స్ కనుక మీరు పెట్టగలిగి, ఈ టూ మంత్స్ మాది కాదు అనుకుని పెట్టగలిగితే చాలండి, మీరు అచీవ్ చేయొచ్చు. అండ్ మన యాప్స్ కూడా యాప్స్లో డౌన్లోడ్ చేసుకోండి. వాటితో పాటు మెయిన్గా మేము మన కంటెంట్కి సంబంధించినటువంటి ప్రతి మెటీరియల్ని దాంట్లో అప్లోడ్ చేసామండి. అన్ని మెటీరియల్, అన్ని సబ్జెక్టులకు సంబంధించిన మెటీరియల్ అప్లోడ్ చేసాం. క్వశ్చన్ పేపర్స్ అప్లోడ్ చేసాం, షెడ్యూల్స్ అప్లోడ్ చేసాం. మీరు ఏది కావాలన్నా సరే మీరు ఎక్కడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మన యాప్లోనే అంత సమాచారం ఉంది. మీరు ఒక్కసారి వాటిని చూడండి, ఫ్రీ మెటీరియల్లో ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా మనం ఈరోజు యొక్క టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు టాపిక్ వ్యధీకరణ పట్టిక. సమాసాల్లో మనం వ్యధీకరణాలు చెప్పుకున్నాం కదండి. ఆ వ్యధీకరణాల్లో ఉన్నటువంటి అన్నిటిని కలిపి ఉదాహరణలతో ఒక పట్టిక రూపంలో ఇవ్వడం జరిగిందండి. ఆ వ్యధీకరణ పట్టికను ఈరోజు మనం చూద్దాం. ఒకసారి చూడండి. వ్యధీకరణాలు అంటే వేర్వేరు ఆధారాలు ఆధారాలు కలిగిందని చెప్పాను కండి. ఆ వేర్వేరు ఆధారాలు ఆధారాలు ఏంటండి? విభక్తులు. ఆ విభక్తులతో తయారైన సమాసాలే ఈ వ్యధీకరణ సమాసాలు. ఇవన్నీ తత్పురుష సమాసాలేనండి. చూద్దామండి. వీటికంటూ ఏ షార్ట్ కట్లు ఉండవండి. వీటిని గుర్తుపెట్టుకోవాలంటే మనకి విభక్తులు రావాల్సిందే. విభక్తులు కనుక మనం రాకుండా వీటిని చే మనం వీటిని కనుక్కోవాలంటే విగ్రహవాక్యాలు రాయాలంటే మనం రాయలేము. ముందు మనకి విభక్తులన్నీ రావాల్సిందే, మనకి తప్పదు, మనకి బట్టి బట్టి పట్టాల్సిందే. ఇక చూడండి ఒకసారి ఇక్కడ విభక్తులు: ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, మొత్తం ఏడు ఏడు విభక్తులకే ఇచ్చాడు మనకి సమాసాలు ఉంటాయండి. నెక్స్ట్ వాటి యొక్క ప్రత్యయాలు. నెక్స్ట్ బాక్స్ వచ్చేసరికి వాటి యొక్క ప్రత్యయాలు డూ మో ఊలు. ప్రథమ విభక్తి యొక్క ప్రత్యయాలు ఏంటంటే డూ మో ఊలు. ద్వితీయ యొక్క ప్రత్యయాలు నీనుల కూర్చి గురించి. తృతీయ చేత చే తోడ తో.
చతుర్థి కొరకు కై, పంచమి అన్ వలన కంటే పట్టి, సప్ షష్ఠి కీ కు యొక్క లో లోపల, సప్తమి అందు న. ఇవన్నీ ప్రత్యయాలండి. ఇక మూడో బాక్స్ వచ్చేసరికి మనకు విగ్రహ వాక్యం. విగ్రహ వాక్యం ఇక్కడ చిన్న కరెక్షన్, రాజ్యము విగ్రహ వాక్యం ఒకసారి చూడండి ఇక్కడ. రాజ్యము అర్ధభాగం, రాజ్యము అర్ధభాగం దాని యొక్క సమాస పదం అండి. దీని ఈ విగ్రహవాక్యాన్ని కలిపి రాస్తే అర్ధరాజ్యము అని వస్తుందండి. ఇక్కడ అర్ధరాజ్యం సమాస పదం, ఇది విగ్రహవాక్యం, ఇది సమాస పదం. ప్రథమ తత్పురుషకు సంబంధించినటువంటి, ప్రథమ విభక్తికి సంబంధించినటువంటి ఈ ప్రథమ విభక్తికి సంబంధించినటువంటి ము అనే ప్రత్యయాన్ని తీసుకొచ్చి నేను ఇక్కడ యాడ్ చేసి ఉత్తర పదానికి తత్పురుష సమాసాలన్నీ ఉత్తర పద ప్రాధాన్యత కలిగి ఉంటాయండి. చూడాలి, ఈ ము అనేది రాయడం జరిగిందండి. అలానే ఉత్తర పదాన్ని తీసుకొచ్చి నేను ముందు రాసుకున్నానండి. ఇది ప్రథమ ప్రథమకి సంబంధించినటువంటి. అండ్ ఈ సమాసం పేరు వచ్చేసరికి ప్రథమ తత్పురుష. మనం తత్పురుష సమాసాలని తత్పురుష సమాసాలను చెప్పుకున్నాం కానీ వాటిలో ప్రథమ తత్పురుష అండి. నెక్స్ట్ ద్వితీయ తత్పురుష నీళ్ళ గురించి గురించి సూక్ష్మమును దర్శించువాడు. నువ్వు అనే ప్రత్యయం అనేది విగ్రహవాక్యంలో నేను ఉపయోగించాను. దాని యొక్క సమాస పదం వచ్చేసరికి సూక్ష్మదర్శి, సూక్ష్మమును దర్శించిన వాడు విగ్రహవాక్యం. అది ఒక సమాసమైన సమాసాలు అంటే ఏం చెప్పారండి, ఏ విభక్తి అయితే వస్తుందో ఆ విభక్తి పేరుతోనే ఈ ఈ యొక్క సమాసాలు రావడం జరుగుతుందండి. ఏ విభక్తి అయితే వస్తుందో ఆ యొక్క విభక్తితోనే ఈ యొక్క సమాసాలు రావడం జరుగుతుంది. ఇది ద్వితీయ విభక్తి యొక్క ప్రత్యయం రావడం జరిగింది కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ మూడవది తృతీయ, చేత చే తోడ తో. ఉదాహరణ చూడండి, విగ్రహవాక్యం చూడండి. మందారములతో చేసిన మాలిక, దండ అండి, మాలిక అంటే దండ, మందారములతో చేసిన మాలిక. ఇక్కడ తో అనే ప్రత్యయాన్ని ఉపయోగించాం మనం, అంటే తృతీయకు సంబంధించినటువంటి తృతీయ విభక్తికి సంబంధించిన ప్రత్యయాన్ని ఇక్కడ ఉపయోగించాం. మందార మాలిక సమాస పదం పేరు మందార మాలిక. ఏ విభక్తి ఉపయోగించామండి? తృతీయ ఉపయోగించాం కాబట్టి తృతీయ తత్పురుష సమాసం అయిపోయింది. నెక్స్ట్ చతుర్థి కొరకు కై, బ్రతుకు కొరకు తెరువు. కొరకు ఇక్కడ కొరకు అనే ప్రత్యయాన్ని ఉపయోగించాలండి చతుర్థికి సంబంధించి. దాని యొక్క సమాస పదం బ్రతుకు తెరువు. విగ్రహవాక్యం బ్రతుకు కొరకు తెరువు. ఇక మనకి ఇక్కడ వచ్చేసరికి సమాసం ఏంటండి? చతుర్థి తత్పురుష సమాసం. పంచమి వలన కంటే పట్టి అనే ప్రత్యయాలు, వాటికి సంబంధించిన విగ్రహవాక్యం పాము వలన కాటు, పాము వలన కాటు. ఇక్కడ పంచమి సంబంధించినటువంటి విభక్తిని మనం ఉపయోగించాం, ప్రత్యయాన్ని ఉపయోగించాం. దాని యొక్క సమాస పదం వచ్చేసరికి పాము కాటు, పాము కాటు.
మరి విభక్తి పంచమి సంబంధించిన ప్రత్యయం ఉపయోగించాము కాబట్టి మనకు వచ్చే సమాసం ఏంటంటే పంచమి తత్పురుష సమాసం. నెక్స్ట్ షష్ఠి, కీకు యొక్క లో లోపల, కీకు యొక్క లో లోపల పదముల యొక్క ధ్వనులు. ఇక్కడ యొక్క అనే షష్ఠీ తత్పురుష షష్ఠీ విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాన్ని నేను ఉపయోగించడం జరిగిందండి. వాటి యొక్క సమాస పదము పదధ్వనులు, పదముల యొక్క ధ్వనులు, పదధ్వనులు, పదము యొక్క ధ్వనులు. ఇక్కడ దేని ఉపయోగించామంటే షష్ఠీ విభక్తికి సంబంధించిన ప్రత్యయం ఉపయోగించడం జరిగింది కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. సమాసం కూడా అదే పేరు మీద వస్తుంది. నెక్స్ట్ సప్తమి, అందు నా, అందు నా బాల్యమందు క్రీడలు. ఇక్కడ మా అందు మందులో నుంచి అందు ఉండడం జరిగిందండి. దాన్ని ఇలా కూడా ఉపయోగిస్తాం. ఇది సప్తమికి సంబంధించినటువంటి ప్రత్యయం రావడం వల్ల ఇది సప్తమి తత్పురుష సమాసం అంటే దాని యొక్క సమాస పదం వచ్చేసరికి బాల్య క్రీడలు, బాల్య క్రీడలు, బాల్యమునందలి బాల్యమునందు క్రీడలు. ఇదండి వ్యధీకరణ పట్టిక మనకి టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగిందండి. ఈ టెక్స్ట్ బుక్ను మనకి పట్టిక ఇచ్చారంటే ఖచ్చితంగా వీటి నుంచి బిట్టు వచ్చే అవకాశం ఉంటుందండి. ఒకసారి చూసుకోండి. ఇది పట్టికని మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ ఈ పట్టిక ఎక్కడ ఇచ్చారంటే మనకి ఇక్కడ పేజ్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. టెక్స్ట్ బుక్ దాటి మీకు చెప్పడం అనేది లేదండి. చూడండి ఇక్కడ page number Telugu text book అండి, ఎయిత్ క్లాస్ ఎయిత్లో నైంటీ నైన్ పేజ్లో ఉందండి. తొంభై తొమ్మిదవ పేజీలో వీటి గురించి వివరణ ఉందండి. ఒకసారి చూడండి, మీరు అందరూ టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకొని ఒకసారి పట్టిక కూడా నోట్ చేసుకోండి. మనం చూడడము, రాయడం, వినడం చేస్తున్నాం కాబట్టి మనం చేయాల్సింది రాయడమేనండి. ఇప్పుడు ఇప్పుడు మనం చూసాము, విన్నాము, ఇక దాన్ని రాయడం కూడా చేస్తే మనకి అది సంపూర్ణం అవుతుంది. కాబట్టి మీరు ఇది ఒకసారి చూసు చూసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాది మాకు చేసే చిన్న హెల్ప్ చాలు. Thank you.